Nirudyogi Bachao, Unemployed Bachao. Dear students and risk fighters of Andhra Pradesh and Telangana, warm welcome to Netaji T V channel. Dear students, ఎవరైతే S I police నోటిఫికేషన్ గురించి ఎదురు చూస్తున్నారో మీరెవరు కూడా ఆందోళన చెందొద్దు. నేను గత రెండు మూడు రోజుల క్రితం ఒక వీడియో చేశాను. నోటిఫికేషన్ కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. ఈ సంవత్సరం ప్రిలిమ్స్ పెడితే చాలా ఎక్కువ, వచ్చే సంవత్సరము మెయిన్స్ ఈవెంట్స్ ఉండవచ్చు అని చెప్పాను. దానికి చాలామంది రకరకాల కామెంట్స్ చేశారు. కొందరు బాధపడుతున్నారు, సార్ మీకు ఎవరు చెప్పారు, మీకు తెలుసా అని ఒకరు, ఏప్రిల్ అని చెప్పారు కదా అని ఒకరు. ఇప్పుడు ఆల్రెడీ ఫెబ్ మనం ఫిఫ్టీన్త్ ఉన్నాం ఈరోజు. March April how many days? Feb ఒక పదమూడు రోజులు ఉంది టైం ఇంకా, తర్వాత మార్చ్ ఒక ముప్పై ఒక్క రోజు. ఈ నలభై ఆరు రోజుల నోటిఫికేషన్ వస్తుందండి. ఏప్రిల్ రావాలంటారు కదా మీరు, మీ పద్ధతి ప్రకారం మార్చ్ ఏప్రిల్, మార్చ్ అంటే నెక్స్ట్ మంత్. ఈ నలభై ఐదు రోజుల నోటిఫికేషన్ రావాలి మీ లెక్క ప్రకారం, యాజ్ పర్ the calendar. నేను తప్పనట్లేదు, మిమ్మల్ని బాధ పెట్టడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వీడియో నేను ఎప్పుడు చేయను. నాకేమనిపించిందంటే స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు, ఇప్పుడు ఏదో క్యాస్ట్ తీసుకొచ్చారు, ఇది కులగణన, ఇంకేదో కొత్త విషయం తీసుకొచ్చారు రీసెంట్గా, వన్ బై వన్. అప్పుడు ఏమవుతుందంటే నోటిఫికేషను ఈ మంత్ ఏప్రిల్ అంటే ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత రావాలి. ఈ రోజు కౌంట్ చేస్తే ఫార్టీ ఫోర్ డేసే, ఈరోజు అయిపోయింది. ఈ నలభై ఆరు రోజుల నోటిఫికేషన్ రావాలి. వస్తే మీరు అనుకున్నట్టుగా ఈ సంవత్సరం ఈవెంట్స్ కూడా పెట్టే అవకాశం ఉంటుంది. నేనేం చేసిన అంటే మీకు చాలామంది ఇన్స్టిట్యూషన్ వాళ్ళు అడ్మిషన్ల కోసము కొత్త కొత్త బ్యానర్లు పెట్టి సీట్లు అయిపోతున్నాయి, ఓట్లు అయిపోతున్నాయి, నోట్లు అయిపోతున్నట్టుగా కొత్త కొత్త బ్యానర్లు పెట్టి రోడ్ల మీద వ్యాపారం చేస్తున్నారు. ఎక్కడ గవర్నమెంట్ కూడా క్లారిటీ ఇవ్వట్లేదు. ఆ ఖాళీ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఈసారి ఎట్లా రిక్రూట్మెంట్ చేస్తాము, సిలబస్ ఏంది, ఇంకా ఇవ్వలే. మీరు ఇబ్బంది పడొద్దు. గ్రామీణ స్థాయిలో ఉన్న పిల్లలు ఇలా మాయలో పడి, కోచింగ్ సెంటర్ల మాయలో పడి ఒక్కొక్క డెబ్బై మంది వంద మందిని కూర్చోబెడుతున్నారు. ఇంకోటి కొంతమంది వ్యాపారం చేస్తున్నారండి. అసలు గవర్నమెంట్ ఏమో అన్ని సబ్జెక్ట్స్ అయితే జాబ్ వస్తుందని చెప్తారు. కొంతమంది ఏమో ఓన్లీ అర్థమెటిక్ చేస్తే జాబ్ వస్తుంది, ఓన్లీ బయాలజీ చదివితే జాబ్ వస్తుంది, ఓన్లీ హిస్టరీ చదివితే జాబ్ వస్తుంది. వాడు చెప్పిండు చెప్పుతాను కొట్టాలి వాడిని. ఒకటే చదివితే జాబ్ వస్తుంది వాడు ఎవరైనా సరే చెప్పుతూనే కొట్టాలి వాడిని. అన్ని చదివితే జాబ్ వస్తుంది. ఇది ఒకటే చేస్తే జాబ్ వస్తుంటే వాడు దొంగ, వాని మాటలు నమ్మొద్దని మీకు చెప్పిన. అది ఎవడైనా సరే అన్ని సబ్జెక్టులు ఇంపార్టెంట్. ఇంకోటి చెప్తాడు నా దగ్గరికి వస్తే జాబ్ వస్తుంది, వాడు ఇంకా పెద్ద దొంగ వాడు. నా దగ్గర నీ దగ్గర కాదండి. ఒకడేమో జాబ్లే తెప్పిస్తా ఇప్పిస్తా అంటాడు, వాడు ఇంకా పెద్ద దొంగ. ఈ జాబులు తెప్పించుడు ఇప్పించుడు ఉండదు. మీరు కష్టపడితేనే జాబ్, మీరు రిస్క్ తీసుకుంటేనే జాబ్. ఏ కోచింగ్ సెంటర్ కూడా ఏ కోచింగ్ సెంటర్ కూడా వంద శాతం పర్ఫెక్ట్ సంస్థ లేదు. మన ఇండియాలో లేదు, మన తెలంగాణ లేదు, ఏపీలో లేదు. జాబ్ వచ్చిన వాళ్ళకంటే రాని వాళ్ళే ఎక్కువ ఉంటారు ఏ సంస్థలో. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. ఎవడన్నా ఉంటే నేను చెప్పిన వాడు తప్పని చెప్తే నాకున్న మూడు ఎకరాలు రాసిస్తా వానికి.
లైవ్లో చెప్తున్నా, ఎవడన్నా ఉంటే అలాంటి వ్యక్తి దేశంలో ఎక్కడున్నా రాష్ట్రంలో కోచింగ్ సెంటర్లలో, నేను వాళ్ళని నమ్మొద్దని చెప్పట్లేదు, నమ్మాలని చెప్పట్లేదు. That is not important. మీరు ఇంపార్టెంట్ అన్ఎంప్లాయీస్. మీరు ఒక ప్లాన్ చేసుకోండి, పరిగెత్తుకుంటూ రాకండి హైదరాబాద్కి. ఇక్కడ హాస్టల్ ఫీజులు ఉంటాయి, కోచింగ్ ఫీజులు ఉంటాయి, పుస్తకాల ఫీజులు ఉంటాయి, దందా ఉంటుంది, మోసం ఉంటుంది, బ్యానర్లు అంటారు, పోస్టర్లు అంటారు, పాంప్లెంట్స్ అంటారు, పెద్ద పెద్ద బోర్డులు పెడతారు, జాబులు వచ్చినాయి పోయినాయి అని, ఇక మాదే ఫస్ట్ ర్యాంకు మాదే సెకండ్ ర్యాంక్, అన్ని దొంగ మాటలు, అబద్ధపు మాటలు, చోరీ మాటలు మాట్లాడతారు. ఎవడు కూడా ఎంతమంది ఇచ్చినా కోచింగ్ ఆ లిస్ట్ చెప్పాడు. ఉత్తరే ఫోటోలు వేస్తారు, అవి చూసి పరిగెత్తుద్దు మీరు. ఆ ఫోటోలు మీరేం చేసుకుంటారు? అంత అబద్ధమే అది, దొంగ నాటకం అదంతా. మీరు కష్టపడండి, చదవండి కూర్చొని. ఇంకో మాట కూడా చెప్తున్నా, ఎస్ఐ కానిస్టేబుల్ పిల్లలకి ప్రిలిమ్స్ చాలా ఈజీ ఉంటుంది. ఎప్పుడైనా అరవై డెబ్బై ఐదు ఉంటుంది రేషియో, అరవై డెబ్బై రేషియో ఉంటుంది క్వాలిఫై పేపర్. నెగటివ్ మార్క్ ఉండదు. మ్యాథ్స్ తక్కువ చేసిండు మొత్తాన్ని ఎస్ఐ కానిస్టేబుల్కి. మెయిన్స్ తప్ప ప్రిలిమ్స్లో ఇరవై ఐదు మార్కులే, ఓన్లీ ఇరవై ఐదు మార్కులు అండి. గవర్నమెంట్ చెప్పింది చెప్తున్నా నేను. ఎక్కువ స్కోర్ జిఎస్కి ఇచ్చిండు వాడు, నూట యాభై మార్కుల పేపర్ జిఎస్. ఇంగ్లీష్ కలిపితే ఇంకెక్కువనే, నూట యాభై మొత్తం కలిపి. రీజనింగ్ అర్థమెటిక్ యాభై నలభై ఆరు ఉంది అంతే. ఎక్కువ స్కోర్ జిఎస్కి ఉంది. జిఎస్ చదవండి, అర్థమెటిక్ చేయండి, ఇరవై మూడు మార్కులు ఇరవై నాలుగు మార్కులు అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఇరవై మూడు మార్కులు ఉంటుంది, దాన్ని కూడా చేయండి. అన్ని చేయండి సమానంగా, తప్పేముంది, అన్ని చేయండి ఈక్వల్. కానీ నాకున్న సమాచారం మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ రిప్లై రివర్స్ నీట్గా చెప్తున్నా, ఈ సంవత్సరం ఓన్లీ ప్రిలిమ్సే ఉంటుంది. వచ్చే సంవత్సరం ఈవెంట్స్ మెయిన్స్ ఉండొచ్చు. అది కూడా నేను అనుకున్నట్టుగా నవంబర్లో డిసెంబర్లో వస్తుండొచ్చు notification. That is my opinion. నేను మిమ్మల్ని బాధ పెట్టే ఉద్దేశం కాదు. మీరు లైక్ కొట్టండి, కొట్టకపోండి, మీ ఇష్టం. అది నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నా. నేను ఎవరిని కూడా రాంగ్ రూట్లో చెప్పే వ్యక్తిని కాదు. కానీ మీరు అన్ని ఎగ్జామ్ రాయండి, ఏ గవర్నమెంట్ జాబ్ అంటే అన్ని అప్లై చేస్తూ వెళ్ళండి, అన్నిటికీ మీరు ఎలిజిబుల్. మీరు చదివే చదువు, మీరు పడే కష్టం అన్నిటికీ పనికొస్తుంది. Wish all the best. జై హింద్, జై Shri Netaji. Have wonderful day.